చేస్తాను పరమాత్మ, నిజంగా యాదవులు వాళ్ళలో వాళ్ళు కొట్టుకుని చావలేదు, నీ వల్లే అందరూ చనిపోయారు అన్నాడు. త్వయా, నీ వల్లనే నువ్వేం చేస్తావంటే సర్వే నేతాహ, అందరినీ ఎక్కువగా చంపినవాడు నువ్వే అన్నాడు. కృష్ణ పరమాత్మ చిరునవ్వుతో దాన్ని విన్నాడు. విని, నాయనా నువ్వు హస్తినాపురానికి వెళ్ళి అర్జునుడి దగ్గరికి వెళ్ళి రాబోయేటువంటి విపరీత పరిణామం చెప్పి ఆయన తీసుకురా అన్నాడు. ఈలోగా ఏమైపోయింది, బలరాముడు దూరంగా సముద్రం దగ్గరికి వెళ్ళి ఆయన యోగంతో తన శరీరాన్ని త్యాగం చేశాడు. ఆయన యొక్క ముఖంలోంచి మహాసర్పం బయటికి వచ్చింది. ఆయనే ఆదిశేషుడు. ఆదిశేషుడు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు చేతికి కంకణం కట్టుకుంటారు, దారం, దాంట్లో ఆదిశేషుడిని ఆవాహన చేస్తాం. ఎట్లాగైతే సమస్త లోకాలు భరించేటువంటి విష్ణుమూర్తిని ఆదిశేషుడు ఎల్లప్పుడూ మోస్తూ ఉంటాడు కాబట్టి ఆదిశేషుడు యొక్క స్పర్శ వల్ల ఎటువంటి దోషాలు ఉండవు. కాబట్టి మనం ఇటువంటి పూజా కార్యక్రమం ఈటీవీ వారి కార్తీక దీపోత్సవం చేస్తూ ఉన్నాం. ఎవరో మన వాళ్ళు చనిపోయారనో పుట్టారనో మనకు తెలియకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. దీనివల్ల జాతా శోచము మృతా శోచము జరుగుతూ ఉంటాయి. దేవాలయాల్లో కార్యక్రమాలు కానీ ఇళ్లలో పెళ్ళిళ్ళు కానీ. అప్పుడు చేతిలో ఉండేటువంటి ఈ దారంలో కనుక ఆదిశేషుని ఆవహించి ఆవాహన చేసి మీరు మీ భార్య చేతి కట్టుకున్నారనుకోండి, ఎటువంటి దోషాలు లేకుండా ఆ కార్యక్రమం పూర్తవుతుంది. కాబట్టి చిన్న దారంలో, ఒక చిన్న దారంలో మీ భవిష్యత్తు మీ కార్యక్రమం నిర్ణయించబడుతుంది. బలరాముడు ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయన అన్ని దోషాలు పోగొడతాడు కాబట్టి ద్వాపర యుగం చల్లగా ఉన్నది. ఇప్పుడు బలరాముడు అవతారాన్ని త్యజించాడు. కృష్ణ పరమాత్మ రాజ్యంలోకి వెళ్ళి తన తండ్రికంతా చెప్పి అర్జునుడు వచ్చి మిమ్మల్ని సంరక్షిస్తాడు అని ఆయన కూడా అరణ్యానికి వచ్చేసాడు. దాని పక్కనే ఉన్నట్టు చిన్న అడవి. అప్పుడు ఆలోచిస్తున్నాడు, నేను కూడా దేహాన్ని వదిలేయాలి, ఏమిటి ఎట్లా వదిలేయాలి అనుకున్నాడు ఆయన. అప్పుడు ఆయన గుర్తుకొచ్చింది, ఒకానొక సమయంలో దూర్వాసుడు అనేటువంటి మహర్షి కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి అనేక రకాలుగా ఆహార పదార్థాలు తిని ఒక పాయసం కూడా తిని ఆ ఎంగిలి పాయసాన్ని ఒంటి నిండా పూసుకోమన్నాడు. కృష్ణుడు దేవాది దేవుడు, ఆయన ఎంగిలి ఎట్లా తీసుకుంటాడు? అయినా ఒళ్ళంతా పూసుకున్నాడు. అరికాలలో పూసుకోవటం మర్చిపోయాడు కృష్ణ పరమాత్మ. మొత్తం ఒళ్ళంతా పూసుకున్నాడు ఎంగిలి పాయసాన్ని. అప్పుడు దూర్వాసుడు అన్నాడు, ఈ అరికాలలో పూసుకోపోవటం వల్ల అక్కడ శక్తి లేక బహుశా నీ ప్రాణశక్తి పోవచ్చు అన్నాడు. దాన్ని స్మరించాడు కృష్ణ పరమాత్మ. నేను నా అరికాలలోంచి నా ప్రాణాన్ని వదిలేస్తాను అని మనసులో అనుకున్నాడు. యోగంలో ఉన్నారు. అదే సమయంలో జరా అనేటువంటి బోయవాడు కృష్ణ పరమాత్మ యొక్క పాదాన్ని చూచి ఒక లేడిలాగా ఆయన భ్రమ చెంది బాణప్రయోగం చేయగానే ఆ అరికాలలో బాణం గుచ్చుకుని కృష్ణ పరమాత్మ తన దేహాన్ని వదిలివేసి భయపడుతున్నటువంటి బోయవాడిని ఓదార్చి ఆయన వైకుంఠానికి వెళ్ళిపోయాడు.
అందుకే మన వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే, ఏదైనా తీర్థక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ, ఆడవాళ్ళతో ఏదైనా పూజా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కానీ అరికాలలో కూడా పసుపు పూసుకోవాలి. పై పై పాదాలే కాకుండా అరికాలలో కూడా పసుపు పూసుకోవాలి. మగవారిని ఏం చేయమన్నారు? అరికాలలో కాటుక ఒక చిన్న ముక్కని పెట్టుకోమన్నారు. దిష్టి దోషం పోతుంది, ప్రాణహాని ఉండదు అని. ఇది మన ఆచారాలన్నమాట. కాబట్టి కృష్ణ పరమాత్మకి అలనాడు దూర్వాసుడు ఎంగిలి పాయసం అరికాలలో పూయనందువల్ల తన ప్రాణం పోయే అవకాశం ఉంది కాబట్టి తన ప్రాణాన్ని కృష్ణ పరమాత్మ త్యజించాడు. కృష్ణ పరమాత్మ ఉండదలిస్తే ఎన్ని సంవత్సరాలైనా భూమి మీద ఉండవచ్చు, మనకు కూడా ఆనందంగా ఉండేది ఇప్పుడు దాకా ఉండుంటే. కానీ కాలము, ఆయన కాలానికి లోనయ్యి కొంతకాలమే ఉండాలనుకున్నాడు, అంతకాలం ఉన్నాడు. హాయిగా తన యొక్క శరీరాన్ని వదిలేసి వైకుంఠానికి చేరుకున్నాడు. దారకుడు అర్జునుడు పంపిస్తే అర్జునుడిని వెంట తీసుకుని ద్వారకకు వచ్చారు. ఎక్కడ చూసినా అందరూ చనిపోయిన శవాలే. ఏడుస్తున్నటువంటి వ్యక్తుల యొక్క కన్నీళ్ల ప్రవాహం ద్వారకాలో ఉండేటువంటి సముద్రం కన్నా ఎక్కువైపోయింది. మిగిలిన వాళ్ళ చిన్నపిల్లలు, వృద్ధులు, ఆడవాళ్ళు. వసుదేవుడు తన కొడుకు యొక్క మరణాన్ని చూచి ఆయన కూడా ప్రాణం త్యజించాడు. ఆయనకి దహన సంస్కారాలు చేశాడు. బలరామకృష్ణులు ఎక్కడ ఉన్నారని వెతికి వాళ్ళ శవాలను కూడా ఆయన దహనం చేశాడు. దహనం చేసిన తర్వాత అప్పుడు వీళ్ళందరినీ సంరక్షణ చెయ్యాలి, ఏడు రోజుల్లో ద్వారకా నగరం మునిగిపోతుంది అని శాపం. కాబట్టి ద్వారకా నగరం మునిగిపోవటానికి ఇంకా ఏడు రోజులు ఆరు రోజులు టైం ఉంది. అర్జునుడు ఏం చేశాడు? అందరినీ మీరందరూ సిద్ధంగా ఉండండి, ఏడో రోజు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అందరినీ వెంట తీసుకుని, స్త్రీలని వృద్ధుల్ని వీళ్ళందరినీ వెంట తీసుకుని ఆయన ద్వారకలో ఒక్కొక్క అడుగు బయటికి పెడుతూ ఉంటే వెనకాల సముద్రం మహోన్నత తరంగాలతో ద్వారకా పట్టణాన్నంతా ముంచివేస్తూ వచ్చింది. ఒకప్పుడు అదంతా సముద్రంలో భాగమే. కృష్ణ పరమాత్మ విశ్వకర్మతో సముద్రం నీళ్ళని వెనక్కి జరిపించి ఆ దీవిలో చక్కగా ఈ ద్వారకా పట్టణం కట్టుకున్నాడు, జరాసంధుడి యొక్క శత్రుభయం పోవటం కోసం. అటువంటి ద్వారక మునిగిపోతూ మునిగిపోతూ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బేటు ద్వారక, లేకపోతే ప్రభాస తీర్థం, ఒడ్డున ఉన్నటువంటి ద్వారక, ఈ ప్రాంతం దాకా వచ్చి మొత్తం అంతా మునిగిపోవటం జరిగింది. అర్జునుడు వీళ్ళందరినీ తీసుకుని వెళ్తూ ఉంటే దొంగలు ఆయన మీద పడి సంపదంతా దోచుకుంటూ ఆడవాళ్ళని కూడా తీసుకువెళ్ళిపోతూ ఉంటే అర్జునుడు గాండీవాన్ని ఎక్కుపెట్టాలనుకున్నాడు. కానీ అసలు దాన్ని మోయలేకపోయాడు. బాణాలేమీ గుర్తుకు రాలేదు. మామూలు చిన్న చిన్న బాణాలతో అందరినీ తోలేశాడు. మిగతా వాళ్ళందరూ పారిపోయారు. ఏం చేయాలో తెలియక అర్జునుడు బాధపడుతూ, నేనేనా పద్దెనిమిది రోజులు భయంకరమైన యుద్ధం చేసి అమోఘమైన అస్త్రశస్త్రాలతో విజయం పొందాను అని వీళ్ళందరినీ ఒక చోట చేర్చి మూర్తికావత నగరం అనే చోట వ్యాసమహర్షి దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఏమయ్యా, మేమంతా ఎంతో గొప్పవాళ్ళం, ఎంతో ఆయుధ సంపత్తి ఉంది, కృష్ణ పరమాత్మ పోంగానేమిటి మా శక్తి అంతా పోయింది. అప్పుడు వ్యాస మహర్షి అన్నాడు, కాలమూలమిదం సర్వం. అయ్యా, కాలం అన్నిటికీ మూలం. కార్తీక మాసం పంచమి, ఈరోజు మీరందరూ వచ్చి చక్కగా ఈటీవీ ద్వారా కార్తీక దీపోత్సవం చేసుకుంటున్నారు. మళ్ళీ రేపు పంచమి వస్తుందా? మళ్ళీ వచ్చే సంవత్సరం రావాలి. మళ్ళీ మీ పుట్టినరోజు ఇవాళ వచ్చింది, మళ్ళీ రేపు వస్తుందా? మళ్ళీ సంవత్సరం ఆగాలి. సమస్తము కాలమే కాబట్టి, ఆ కాలము కృష్ణస్వరూపం కాబట్టి కలియుగంలో కార్తీకంలో ఎవరైతే కృష్ణనామస్మరణ చేస్తారో వారికందరికీ సర్వశుభాలు కలుగుతాయి. ఒక్కసారి అందరూ ఆనంద ఆనందంగా ఓం కృష్ణాయ నమః. రెండవది, ఈ రోల్ రోకలి వల్ల ఈ యాదవ వినాశనం జరిగింది కాబట్టి మన వాళ్ళందరూ ఏం చేస్తారంటే, దీపావళి నాడు, వినాయక చవితి నాడు, అమ్మవారు జన్మించిన పాల్గొన ఉత్తర ఫల్గుని నక్షత్రం లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజున ఈ రోకలికి రోలుకి పూజ చేస్తారు. ఇప్పుడు అలవాటు నిదానంగా తప్పిపోతుంది. పూర్వకాలంలో ప్రతి ఇంట్లోనూ ఒక రోలు రోకలు ఉండేది. ఈ మిల్లర్లు, ఈ గ్రైండర్లు ఇవన్నీ రాకపోవడం ఒడ్లు దాంట్లో పోసి దంచుతూ ఉండేవాళ్ళు. ఏమని? అత్త లేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. ఇది మనకి మంచి పాటలు పాడరు, ఆ దాంట్లో కూడా జీవనమే అన్నమాట. ఇటువంటి రోలు రోకలి వల్ల యాదవ నాశనం జరిగింది కాబట్టి మా ఇంట్లో కూడా అపమృత్యు దోషం రాకూడదు, మా కుటుంబం మా వంశం చల్లగా ఉండాలి కాబట్టి ఓ రోకల దేవత ఇదిగో నీ కింద పసుపు పూస్తున్నాము అని చెప్పి మనం ఏం చేస్తాం, పెళ్ళిళ్ళప్పుడు పసుపు కొట్టడానికి ఆ రోకలు తీసి దంచుతాము. కాబట్టి రోకలని ఆరాధించడం అనేది అప్పుడు మనకి జన్-, మనకి వచ్చిందనమాట. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ప్రతిసారి దామోదర దామోదర అంటున్నాం. ఏం కృష్ణ అనొచ్చగా, రామ అనొచ్చగా, కార్తీక నరసింహదీపం అనొచ్చగా, దామోదర అనే పేరు ఎందుకు చెప్తున్నాం అని అంటే మహాభారతంలో దాన్ని కూడా చెప్పింది. మార్గశీర్ష మాసంలో కేశవాయ నమః అని మీరు ప్రారంభించి పూజలు చేస్తే అఖండ పుణ్యం. అక్కడి నుంచి తిరిగి కార్తీకానికి వచ్చామనుకోండి, దామోదర అనేటువంటి పేరు వస్తుంది. కాబట్టి కార్తీక మాసం లోపల మీరు దామోదర అనే పేరు కనుక ఉచ్చరించి దీపాన్ని వెలిగిస్తే మిగతా పదకొండు నెలలు మీరు దీపం చేయకపోయినా, పూజ చేయకపోయినా, విష్ణుమూర్తి స్మరణ చేయకపోయినా అఖండమైనటువంటి ఆ పుణ్యఫలం దక్కుతుంది. కాబట్టి మనమందరం ఈ రకంగా కార్తీక మాసంలో దామోదర దీపము అనేటువంటి పేరుతో పిలుస్తున్నాం. ఈరోజు మనం ఒంగోలు పట్టణంలో ఎప్పుడో శాతవాహనులు మౌర్యుల కాలం నుంచి ఒంగోలు పట్టణం ప్రసిద్ధి. చదలవాడ, త్రిపురాంతకం, భైరవకోన ఇటువంటి మహాపుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి ప్రాంతం. ఎందరెందరో మహనీయులు మహాత్ములు కాలు పెట్టినటువంటి చోటు. అదేవిధంగా ఇందాక మన వాళ్ళందరూ చెప్తూ ఉంటున్నారు, ఒంగోలు గిత్తలు అని అంటే సాక్షాత్తు నందీశ్వరుడు.
ఎక్కడో బ్రెజిల్లో నలభై కోట్లు డెబ్బై కోట్లు పలికినటువంటి ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి మన జాతి సంపద తెలుగు జాతి అనగానే ఒంగోలు గిత్త గుర్తుకొస్తుంది. ఆ రకంగా ఇటు ఆధ్యాత్మికంగాను ఇటు సామాజికంగాను ఎంతో సమున్నతంగా ఉన్నటువంటి ఈ ఒంగోలు పట్టణంలో ఈటీవీ ద్వారా ఈ కార్తీక దీపోత్సవంలో పాల్గొన్న మీకందరికీ ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం లభించాలని చెప్పి సంప్రార్థన గావిస్తూ, మీరందరూ నిత్యము నేను చెప్పేటువంటి అంశాలన్నీ స్మరణ చేస్తూ జీవనాన్ని ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
హర శంకర నమః.